కలకత్తాలో అత్యాచారానికి గురై హత్య గావించబడిన డాక్టర్ కేసులో నిందితుడిని వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేస్తూ జేఏసీ నెల్లూరు నెపా అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీ బొమ్మ వరకు కాగడాలు ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో సుజీత్, దినేష్, రాజన్న, సుబ్బారెడ్డి, నర్సింగ్ కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నిరసనగా ఆంధ్ర రాష్ట్రంలో సింహపురి గడ్డలో ఉన్నటువంటి సెయింట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజ్ విద్యార్థినులు ఎక్కడో జరిగితే మాకేం అన్నట్లు కాకుండా మహిళా లోకానికి, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళా లోకానికి ఈ దుస్సంఘటనకి నిరసన తెలపమని అభ్యర్థిస్తూ తదనుగుణంగా ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలు, చర్యలు తీసుకోవాలి అని వారి ఆకాంక్షను తెలిపేందుకు ఈరోజు నడుము కట్టడం జరిగింది. ఈ సింహపురి గడ్డలో ఉన్నటువంటి ప్రతి యువతీ యువకులు ఎటువంటి సహాయ సహకార విపత్కర పరిస్థితుల్లో కూడా మేమున్నాం అని ముందుకు రావటం ఒక ధైర్యాన్ని, మహిళా లోకానికి ఒక భరోసాన్ని ఇస్తుందని తెలుపుతూ యావత్ మహిళా లోకానికి రేపు జరగబోయేటటువంటి సుప్రీంకోర్టులో వెలువడేటటువంటి తీర్పు ఒక భరోసాని కలగజేస్తుంది అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి ఈ సెయింట్ జోసెఫ్ నర్సింగ్ విద్యార్థినులను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇదే రకమైనటువంటి తోడ్పాటు భారతదేశంలో ఎక్కడా జరిగినా, ఈ ఎటువంటి దుస్సంఘటన జరిగినా మేమున్నాము అని మీరు మాత్రం కదము తొక్కుతూనే ఉండాలి అని మనస్ఫూర్తిగా అభిలాషిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఈనాటిగా చట్టం అత్యున్నత న్యాయస్థానం పైన గౌరవం ఉన్నది కాబట్టి కొద్ది రోజులు వేచి చూస్తాం. కొద్ది రోజులు వ్యవధి అనేది దేనికైనా ఇస్తారు. అలాగే ఆ వ్యవధి దాటిన తర్వాత ఎవరి ఆవేశ కావేశాలు ఎవరి చేతిలోనూ ఉండవు. ఆ చట్టం కూడా ఒక స్త్రీమూర్తే, గుర్తు పెట్టుకోండి. ఆ న్యాయమూర్తి ఈ భరతమాత ముద్దు బిడ్డ అయిన వైద్యురాలు మమితకి న్యాయం జరగద్ది అని పూర్తిగా విశ్వసిస్తూ చట్టాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, ఒక పౌరుడుగా, భారతీయుడిగా ఆకాంక్షిస్తూ ఉన్నాం. వేచి చూస్తాం. Will wait, will wait and see. If not, if not will take our own course.
ఈ రోజు ఇలా జరిగినందుకు కారణం ఎవరో కాదు, ప్రభు ప్రభుత్వమే. మరి చూడాలి, అందరూ కూడా ముందుకు వచ్చి ఇంత దాకా జరగకుండా చేయించుంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగేది కాదు. ప్రతి ఒక్క ఆడపిల్ల బయటికి రావాలంటే భయపడుతున్నారు. అర్ధరాత్రైనా పగలైనా రాత్రైనా ఎక్కడికి అసలు రాలేకపోతున్నాము. చిన్న చిన్న బట్టలు వేసుకున్నా కూడా మాట్లాడుతున్నారు. అలాంటిది మమ్మల్ని జడ్జ్ చేస్తున్నారు. అదే మగవాడు అనేవారు కరెక్ట్గా ఉంటే, ప్రతి ప్రభుత్వం కరెక్ట్గా ఉంటే ఇంత దాకా సిచ్యువేషన్ అనేది రాదు. సో అందరూ కూడా మాకు జస్టిస్ అనేది కావాలి. ఈ రోజు ఈ ఆడపిల్లకి జరిగింది ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు. మేమంటూ ఒక మాకంటూ ఒక ఫ్రీడమ్ కావాలి, మేమంటూ హ్యాపీగా బయట తిరగాలి అని మాకు జస్టిస్ కావాలండి. మేము అదే కోరుకుంటున్నాం, మాకంటూ ఒక జస్టిస్ కావాలి. చిన్న పిల్ల దగ్గర నుంచి పెద్ద పిల్ల వరకు మాకు బయట స్వతంత్రంగా తిరగాలని మేము కోరుకుంటున్నాము.
విద్యార్థి సంఘాల నుంచి ఇంకా మార్పు లేదు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్భయ గురించి జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలాంటి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ మీ అందరికి కూడా సుపరిచితంగానే తెలుసు. ఏ విద్యార్థికి ఇబ్బంది వచ్చినా ఆ రోజుల్లో వేల మంది అమ్మాయిల్ని రోడ్ల మీద తీసుకొచ్చి మా కడుపు కోత ఆవేదన తెలిపేవాళ్ళం. మారతారంటే రాజకీయ నాయకుల్ని మాత్రం కుండ బద్దలు కొట్టి చెప్తున్నా, రాజకీయ నాయకులు మాత్రం వాళ్లకు ఆదాయం వచ్చే వాళ్లకు సంబంధించినటువంటి బిల్లుల సవరణ కనబడుతుంది. అది రాజ్యసభలో కానీ, అది పార్లమెంట్లో కానీ, అది అసెంబ్లీలో కానీ. కానీ దేనికి ఆడపిల్లల మీద అఘాయిత్యం జరుగుతుంటే ఆ టైంలో మాత్రం ఈ రాజకీయ నాయకులు గుర్తుకొచ్చేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ టైంలో నిర్వహించినటువంటి రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పేసి తప్పుకుంటున్నటువంటి జ్యుడిషియల్ వాళ్ళనైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, మేము రెండు చేతులు జోడించి అదేవిధంగా మీరు కొత్త సవరణ చట్టం ఎందుకు తీసుకోరావట్లేదని అడుగుతున్నా.
అభివృద్ధి చూస్తే నీళ్లు. ఈరోజు భారతదేశంలో గూగుల్లో మీరు కొట్టి చూడండి, మహిళలకి రక్షణ లేని దేశం ఏదైనా ఉందంటే ఫస్ట్ ప్లేస్లో భారతదేశం కనబడుతుంది. గూగుల్లో ఆడపిల్లకి రక్షణ లేని దేశం ఏదైనా ఉంది అంటే ఫస్ట్ ప్లేస్లో మన భారతదేశం కనబడుతుంది. ఇది బాధగా ఉంది ఒక యువకుడుగా నేను చెప్పుకోవడం. అభివృద్ధి నిల్, రేపులు ఫుల్. ఎందు అభివృద్ధి నిల్, రేపులు ఫుల్ అని భారతదేశానికి ఒక ఇండికేషన్ గూగుల్ ఇచ్చింది. అయ్యా రాజకీయ నాయకులారా, మీరు అనుకున్నటువంటి గోమాత సంరక్షణ యాక్సెప్ట్ చేస్తాం, మీకు తెలియదేమో ఆ రోజుల్లో రావణాసురుని సైతం రావణాసురుని సైతం మహిళా జోలికి వెళ్తే రావణి లంక తగలబడిపోయింది. అదేవిధంగా శారీ లాగినటువంటి రామాయణం గురించి, పాండవుల గురించి, కౌరవుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు కూడా అత్తా పత్తా లేకుండా పోయారు. అది మహిళా శక్తి లోకం. ఇక మీదటైనా మీరు తెలుసుకోకపోతే నేను చెప్పినటువంటి రెండు ఎగ్జాంపుల్లో మీ ప్రభుత్వం కూడా కనబడకుండా పోద్ది అని చెప్తున్నా. మీరు ఎందుకు మార్చలేకపోతున్నారు? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా అందరినీ కూడా.